Hi everyone, welcome back to our channel. నేను మీ Mini mother diaries. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో గుల్ల మైసూర్ పాకు సేమ్ చూసారు కదా, షాపుల్లో ఎలా వస్తుందో మిడిల్ ఆ కలర్ కానీ పైన ఆ స్ట్రక్చర్ కానీ చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉండిద్ది, అంత బాగొచ్చిద్ది అనమాట. నేను చెప్తున్న ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే పర్ఫెక్ట్గా వచ్చిద్దన్నమాట. కొత్తగా చేసే వాళ్ళకైతే ఇది బెస్ట్ టిప్ అన్నమాట. సో అదేంటో చూసేద్దాం ఈ వీడియోలో. మైసూర్ పాక్ తిప్పేటప్పుడు గడ్డలు కట్టకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీరే ఈజీగా చేయగలరు. ఇంత ఈజీనా అనే ఫీల్ మీకు వచ్చిద్ది. సో రెసిపీ స్టార్ట్ చేద్దామా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ 3 ఇంగ్రీడియంట్స్ కంపల్సరీ అన్నమాట మైసూర్ పాక్కి. సో ఫస్ట్ ఏంటంటే శనగపిండి, దీన్ని జల్లించి పెట్టుకోవాలి. 1 కప్పు శనగపిండికి ఇక్కడ నేను 2 కప్స్ పంచదార తీసుకుంటున్నాను. స్వీట్నెస్ తక్కువ తినే వాళ్ళైతే 1.5 కప్పు సరిపోయిద్ది. ఇప్పుడు ఆయిల్ నేను 1 కప్ తీసుకున్నాను. మామూలుగా అయితే ఇక్కడ ఆయిల్ 2 కప్స్ తీసుకోవాలి, బట్ నేనేంటంటే 1 కప్ ఆయిల్ తీసుకొని ఇంకో 1 కప్ నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా తీసుకోవచ్చు, బట్ నేను 1 కప్పు నెయ్యి 1 కప్పు నూనె 2 తీసుకుంటున్నాను ఆయిల్ అనమాట. సో ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి కానీ ఒక కడాయిలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఎవరైతే ట్రై చేయాలి అనుకుంటున్నారో మైసూర్ పాకు, దాంట్లో బెస్ట్ టిప్ అనమాట ఇది. ఒక గిన్నె తీసుకోండి, ఆ గిన్నెలోకి ఈ పిండి మొత్తాన్ని వేసేయండి, శనగపిండి మొత్తాన్ని. ఇప్పుడు ఏంటంటే మనం ఇందాక ఒక ముందుగా ఆయిల్ తీసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ ప్లస్ నెయ్యి 2. సో వాటితోటి 2 గంటలు ఈ పిండిలో వేసి కలుపుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం షుగర్ సిరప్లు వేసినప్పుడు తిప్పేటప్పుడు కొంచెం కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఏంటంటే ఉండలు అలా కట్టేస్తుంది అనమాట. సో అందుకని ఇలా నేను చూపిస్తున్నట్టు ఇలా ఈ పిండిని కలుపుకున్నారంటే ఈజీగా త్వరగా అయిపోయిద్ది అనమాట. ఎక్కడ ఉండలు అనేది పదం ఉండదు, ఉండలు కట్టకుండా బాగా వచ్చిద్దనమాట. ఇప్పుడు ఈ మిగతా ఆయిల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి, అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే రెసిపీ స్టార్ట్ చేసే ముందుగా ఒక గిన్నెకి ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసుకోండి.
ఇలా
నెయ్యి కన్నా ఆయిల్ అయితేనే చాలా బెటర్ అనమాట, ఈజీగా రిమూవ్ అయిద్ది. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మందపాటి కడాయి తీసుకోండి. ఇలా నాన్ స్టిక్ అయితేనే ప్యాన్కి అంటుకోకుండా ఈజీగా వచ్చిద్దనమాట. లేకపోతే స్టీల్ది అవి ఏంటంటే అడుగు భాగము అంటుకుండిద్ది, మాడిపోయిద్ది అనమాట. సో ఇలాంటి కడాయి ఒకటి తీసుకొని అందులో 2 కప్పులు పంచదార, అరకప్పు వాటర్ వేసుకోండి. నెక్స్ట్ పక్క పొయ్యి మీద ఇందాక మనం చూపించాం కదా ఆయిల్, సో దాన్ని ఏంటంటే ఇలా వేడి చేసుకోండి. లో ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ పెడితే మాడిపోద్ది అనమాట. అందుకనే లో ఫ్లేమ్లో ఇలా ఆయిల్ని మరిగించుకోండి. ఇప్పుడు ఏంటంటే షుగర్ సిరప్ ఇక్కడ పెట్టుకున్నాం కదా, సో షుగర్ అంతా బాగా మెల్ట్ అవ్వాలి. సో దీన్ని ఏంటంటే మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి. లో ఫ్లేమ్ ఆరు హై ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో. ఇలా బబుల్స్ వచ్చాయంటే కొత్తగా చేసే వాళ్ళకి చెప్తున్నాను, ఇలా బబుల్స్ వచ్చాయి అంటే తీగ పాకం రెడీ అయినట్టు. సో ఇప్పుడు ఏంటంటే ఇలాచి 2 కచ్చాపచ్చాగా దంచేసుకొని వేసుకోండి. ఇంకా వంటల్లో చేయి తిరిగిన వాళ్ళైతే ఈజీగా కనుక్కోగలరు తీగ పాకం వచ్చిందా లేదా అని. ఇలా బబుల్స్ వచ్చాయి అంటే అది కరెక్ట్గా పాకం అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఒకసారి చెక్ చేసుకోండి. కొత్తగా చేసే వాళ్ళైతే చేతిని ఇలా పెట్టి చేయితే దారంలాగా వచ్చిందన్నమాట. సో తీగ పాకం అన్నమాట. అది వస్తే మైసూర్ పాక్కి కరెక్ట్గా ఉండిద్ది. నెక్స్ట్ గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇందాక మనం కలిపెట్టుకున్నాం కదా శనగపిండి మిశ్రమాన్ని, దాన్ని షుగర్ సిరప్లో వేసేయాలన్నమాట. ఇలా మొత్తాన్ని పోసేయండి.
సో
ఇలా పోసిన వెంటనే అడుగంటిద్దేమో గడ్డగట్టిద్దేమో అనే డౌట్ రావచ్చు మీకు. సో అలా ఏం ఉండదన్నమాట, గడ్డగట్టదు. ఇలా మొత్తం మిశ్రమం పోసిన తర్వాత ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఎందుకంటే మనము ఆల్రెడీ పచ్చి నెయ్యితోనే ఇలా కలిపాం కదా మిశ్రమాన్ని. సో అందుకని ఒక 3 మినిట్స్ బాగా కలుపుకోండి. ఈవెన్ గిన్నెకి ఏదన్నా అడుగున ఉంటే దాన్ని కూడా చేత్తో కానీ ఇలా విస్కర్తో కానీ తీసి దాంట్లో వేసేసుకోండి పాకంలో. సో పిండి మొత్తాన్ని వేసిన తర్వాత అంచులు అన్నీ తుడుచుకుంటూ ఇలా తిప్పుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా బుడకలు వచ్చాయంటే 3 మినిట్స్ తర్వాత ఇలా బుడకలు వస్తాయి. అప్పుడు ఏంటంటే శనగపిండి పచ్చి వాసన పోయిద్ది అనమాట. శనగపిండి ప్లస్ ఆయిల్ రెండు ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత ఇందాక మనము ఆయిల్ వేడి చేసి పెట్టుకుంటున్నాం కదా, దాన్ని ఇప్పుడు కొంచెం కొంచెంగా పోసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఆయిల్ బాగా మరిగిందనమాట. ఇప్పుడు ఏంటంటే ఇందాక చెప్పాం కదా గరిటని, ఆ గరిటెతోటి ఇలా పోసుకోవాలి. సో కొత్తగా చేసే వాళ్ళు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, హ్యాండ్ మీద అలా పడతాయి. సో ఒక గరిటె వేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఒక 1 మినిట్ ఇలా తిప్పుతూ ఉండాలి. తర్వాత మళ్ళీ 1 మినిట్ తర్వాత మళ్ళీ ఒక గరిట పోసుకోవాలి. ఇలానే సేమ్ ప్రాసెస్, ఇది పిండంతా గట్టిగా దగ్గరకు అయ్యేలాగా వచ్చేంత వరకు సేమ్ ప్రాసెస్ అన్నమాట.
మైసూర్ పాకు ప్రాసెస్ మొత్తం ఈ ఆయిల్లోనే ఉండిద్ది. సో అదేంటంటే ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలి. కూల్గా ఉంటే మైసూర్ పాక్ రాదనమాట, గుల్లగుల్లగా రాదు, మెత్తగా వచ్చిద్దనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఫైనల్గా సగం ఆయిల్ అయిపోయేసరికి ఈ కన్సిస్టెన్సీ వచ్చిద్ది. ఈ ప్రాసెస్ మొత్తం జస్ట్ ఒక 15 మినిట్స్లో అయిపోయిద్ది అనమాట. సో త్వరగా అయిపోయిద్ది, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం, హై ఫ్లేమ్లో పెట్టుకుందాం అనుకుంటే అడుగు మాడిపోయిద్ది. సో మైసూర్ పాక్ అనేది రాదు. అందుకనే మంటని మీడియం లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. సో ఆయిల్ అంతా అయిపోయే టయానికి ఈ కన్సిస్టెన్సీలో వచ్చిద్దనమాట. సో చూసారు కదా, ప్యాన్ నుంచి డివైడ్ అవుతుంది. సో ఇప్పుడు ఏంటంటే లాస్ట్గా ఒక గరిట ఆయిల్ పోసుకొని ఒకసారి తిప్పేసుకోండి. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత మిగిలిన ఆయిల్ ఉండిద్ది కదా, దాన్ని ఏంటంటే ఈ మిశ్రమంలో పోసుకోవాలి. మొత్తాన్ని ఒకేసారి వంపేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా ఆయిల్ వేసిన తర్వాత కలదిప్పకండి, అలానే వదిలేసేయండి, లీవ్ చేసేయండి. ఇప్పుడు ఇందాక మనం ఆయిల్ రాసుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలోకి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, ఇలా నేను చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని గిన్నెలో వేసిన తర్వాత మరీ గట్టిగా ప్రెస్ చేయకండి. సో పై పైన ఇలా అనుకోండి, అడ్జస్ట్ చేసుకోండి కార్నర్స్ అవన్నీ. సో ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ బబుల్ బబుల్గా ఉంది, చూస్తుంటేనే మీకు తెలిసిద్ది. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ మధ్యలోకి వెళ్ళిపోయిద్ది అనమాట. మైసూర్పాకు మధ్యలోకి వెళ్ళి కలర్ చేంజ్ అయిద్ది. సో ఇప్పుడు మీడియం కొంచెం అంటే కొంచెం చల్లారిన తర్వాత కత్తికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనకి పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకొని మూత పెట్టేసి బాగా కూల్ అవనివ్వండి. ఇంకా బాగా కూల్ అయ్యేదాకా దాన్ని వదిలేసేయండి. సో ఫైనల్గా ఒక 3 అవర్స్ తర్వాత కూల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. జస్ట్ అలా డిప్ చేయగానే అది అంతా ఊడొచ్చిద్ది అనమాట. చూసారు కదా, గిన్నెకైతే అస్సలు అంటుకోలేదు. ఇప్పుడు వీటిని ఇలా తిప్పేసుకొని ఇందాక కట్ చేసుకున్నాం కదా, వాటిని ఊరక ఇలా అనగానే ఈజీగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. ఇలా పీసెస్ అన్నీ రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఒక గ్లాసు జార్లో కానీ లేకపోతే స్టీల్ జార్లో కానీ ఏ దేంట్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో వచ్చింది. అటు ఇటు ఎల్లో కలర్లో ఉంది, మధ్యలో చూడండి కలర్ ఎలా ఉందో. ఈ టిప్ మాత్రం అస్సలు మర్చిపోకండి. లాస్ట్లో ఆయిల్ వేసి కలతిప్పకుండా వదిలేయాలన్నమాట. అలా వదిలేసినప్పుడు ఆయిల్ ఏంటంటే మిడిల్లో చేరి ఇలా కలర్ వచ్చిద్దనమాట. సో నేను చెప్పినట్టు ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో కన్ఫామ్గా వచ్చిద్ది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ కింద కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
సో ఈ దీపావళికి ఏంటి 15 మినిట్స్లో ఈజీగా ఇలా mysore pak చేసేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.